హలో అండి, నేను మీ చిన్ని. ఫస్ట్ అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్గా టేస్టీగా రుచికరమైన ఎగ్ కర్రీ మసాలా అయితే చేస్తున్నాను. చాలా బాగుంటుందండి కర్రీ అయితే. దానికి కావాల్సిన పదార్థాలు ఇప్పుడైతే ఎగ్ అయితే నేను ఒక ఆరు తీసుకున్నాను. నాకు ఎంత కావాలో అంత 2 టైమ్స్కి అయితే నేను చేసుకుంటున్నానండి. అలానే ఒకటి మీడియం సైజ్ ఎర్రగడ్డ, ఒకటి మీడియం సైజ్ నాటి టమాటో, అలానే ఒకటి మీడియం సైజ్ వెల్లుల్లి, చిటికెడంత శుంఠి, 3 చెక్కే, 2 లవంగా నేను కొద్దిగానే తీసుకున్నాను. అలానే కరివేపాకు కొద్దిగా, చిటికెడంత పసుపు, రుచికి తగినంత ఉప్పు, కారం పొడి కొద్దిగా, అలానే ధనియాల పొడి 1 టేబుల్ స్పూను, ఆయిల్ ఒక 2 ఇంకా 3 టేబుల్ స్పూను, కొత్తిమీర కొద్దిగా, అలానే ఎగ్ కర్రీ మసాలా. ఇప్పుడైతే మనము కోడిగుడ్డు ఉడకపెట్టుకుందామండి. ఫస్ట్ అయితే మనం కోడిగుడ్డు ఉడకపెట్టుకోవాలా. కోడిగుడ్డు ఉడికే లోపల మనము మసాలా అయితే రెడీ చేసుకుందాము. అక్కడ ఒక పక్క ఉడుకుతూ ఉంటుంది, ఇంకొక పక్క మనమైతే మసాలా ఫ్రై చేసుకొని మిక్సీకి పెట్టుకొని వద్దామండి. ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయింది. హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను 2 టేబుల్ స్పూను. ఆనియన్ 1 టేబుల్ ఆనియన్ ఒక గడ్డ వేసుకుంటున్నాను. వేసుకొని అయితే ఇప్పుడు ఫ్రై చేసుకుందామండి. ఊరికే లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అండి. అలానే చెక్కే లవంగా కూడా ఇందులోనే వేసుకుందాము. అలాగే శుంఠి వెల్లుల్లి కూడా ఇందులోనే వేసుకుందామండి. ఇప్పుడైతే ఇవంతా వేసుకొని ఫ్రై చేసుకొని మనము మసాలా పెట్టుకున్నామంటే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మీరు కావాలంటే ఫ్రై చేసుకోకుండా కూడా డైరెక్ట్గా మిక్సీ కూడా పెట్టుకోవచ్చు. నేను చూపిస్తున్నాను కదా ఈ ఐటమ్స్ అంతా, అది కూడా చాలా బాగా వస్తుందండి. ఫ్రై చేసుకున్నామంటే కొంచెం ఇంకా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదండి. ఇప్పుడైతే మనము టమాటో కూడా వేసుకుందాం ఇందులోనే. నేను నాటి టమాటో తీసుకున్నానండి. నాటి టమాటో ఒకటి మీడియం సైజ్ వేసుకున్నాను. మీరు ఫారం టమాటో తీసుకున్నట్లయితే 2 తీసుకోండి. ఇదంతా ఊరికే కొంచెం అలా లైట్ చేంజ్ కలర్ అవ్వాలండి. కలర్ చేంజ్ అయితే కనుక చాలండి, చాలా ఎడ ఫ్రై చేసుకునే పని లేదు మనకి. ఈ మాత్రం అయితే చాలండి. టమాటో చూస్తున్నారు కదా, సాఫ్ట్ అనేది కాలేదు, కలర్ మాత్రం చేంజ్ అయింది. ఈ మాత్రం మనం ఫ్రై చేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం మిక్సీ పెట్టుకొని వద్దాము. మిక్సీ పెట్టుకొని వచ్చే ముందు మనము కావాలంటే మీరు టంకాయ కూడా వేసుకోవచ్చండి. నేను టంకాయ వేసుకోవడం లేదు, స్కిప్ చేస్తున్నా టంకాయ అయితే, నాకు టంకాయ నచ్చదు. ఇప్పుడైతే మనం మిక్సీకి వేసుకుందాము. చూస్తున్నారు కదండి, ఇప్పుడు నేనైతే కొత్తిమీర వేసుకుంటున్నాను మిక్సీలకి. ఇప్పుడైతే నేను మిక్సీకి వేసుకుంటున్నానండి. మిక్సీకి అయితే కొత్తిమీర, నాటి కొత్తిమీర తీసుకున్నా. అలానే అప్పుడే మనము ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా కూడా ఇందులో వేసుకున్నాను. ఇంకొకటి ఏమంటే అండి, మనము వాటర్ వేసుకోకుండా మిక్సీ అయితే పెట్టుకోవాలా. వేడి మొత్తం చల్లారాలా అండి, అలానే మిక్సీ పెట్టుకునే వెళ్ళకండి. ఇంకొకటి ఏమంటే అండి, మనము ఇప్పుడే కావాలంటే ధనియాల పొడి, కారం పొడి కూడా వేసుకొని మిక్సీ పెట్టుకోవచ్చు. నేనైతే వేసుకోవడం లేదు, నేను కుక్ చేసేటప్పుడు అప్పుడు వేసుకుంటానండి. ఫ్రై చేసుకుంటాను కదా ఎగ్స్ అయితే అప్పుడు వేసుకుంటాను. మీరు కావాలంటే ఇప్పుడు కూడా వేసుకోవచ్చు అండి. ఇప్పుడైతే మిక్సీ పెట్టుకుని వద్దాము.
చూస్తున్నారు కదండి, నేనైతే ఇప్పుడు మిక్సీ పెట్టుకున్నాను. ఈ విధంగా పెట్టుకోండి. నేనైతే వాటర్ వేసుకోకుండా పెట్టుకున్నాను. చూస్తున్నారు కదండి, ఎగ్ అయితే ఈ విధంగా కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే ఎగ్ అయితే ఫుల్ బాయిల్ అయిపోయింది. ఇప్పుడైతే ఎలా చేయాలో ఏమనేసి చూద్దాము రండి. ఇప్పుడైతే నేను అప్పుడే ఫ్రై చేసుకున్నాను కదండి, అదే ప్యాన్లోనైతే నేను ఆయిల్ పోసుకుంటున్నాను. ఆయిల్ని ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకున్నాను. రెండే రెండు ఆవాలు వేసుకుంటున్నానండి నేనైతే ఇప్పుడు. ఇప్పుడైతే ఎర్రగడ్డలు వేసుకున్నాను. అలానే కరివేపాకు వేసుకొని లైట్ ఫ్రై చేసుకుందాము. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే చాలండి. ఇప్పుడైతే మనము అప్పుడే రుబ్బి పెట్టుకున్న మసాలా ఇందులో వేసుకుందాము. ఇప్పుడైతే మసాలా వేసుకున్నాం కదండి, అదైతే క్లీన్గా మిక్స్ చేసుకుందాము. ఆయిల్ మొత్తం వదులుకోవాలండి. ఆయిల్ వదులుకునేంత వరకు మనం 2 ఇంకా 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలా. ఇప్పుడైతే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఆయిల్ అయితే వదులుకుంటుంది, ఎంత చక్కగా వదులుకుంటుంది కదండి. ఇప్పుడైతే మనము 1 టేబుల్ స్పూన్ కారం పొడి, అలానే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకుందాము. కారం పొడి అయితే ఇప్పుడు నేను 1 టేబుల్ స్పూన్ వేసుకున్నాను. ఇంకా ధనియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడైతే రెండు మిక్స్ చేసుకుంటున్నాను. కొంచెం పచ్చివాసన వెళ్ళాలండి, అంతవరకు అయితే నేను ఇప్పుడు మళ్ళీ ఒక 2 ఇంకా 3 మినిట్స్ వరకు ఫ్రై చేసుకుంటున్నాను. మనమైతే ఇప్పుడు అప్పుడే మిక్సీలో పెట్టుకున్నాం కదండి, దాంట్లోనే నేనైతే కొంచెం వాటర్ పోసుకుంటున్నాను. ఇలా కొంచెమే కొంచెం పోసుకుంటున్నానండి. పోసుకొని ఇప్పుడైతే మిక్స్ చేసుకుందాము. ఇప్పుడైతే మీరు ఉప్పు కారం అంతా చెక్ చేసుకోండి. ఇప్పుడైతే మనము ఎగ్ కర్రీ మసాలా వేసుకుందామండి. వేసుకొని మిక్స్ చేసుకుందాము. చాలా బాగుంటుందండి ఎగ్ కర్రీ మసాలా అయితే, చాలా బాగుంటుంది. తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 ఇంకా 3 మినిట్స్ వరకు మళ్ళీ ఫ్రై చేసుకుందాము. ఇప్పుడైతే మనం అప్పుడే రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, అదైతే ఇప్పుడు ఇందులో వేసుకుందాము. మనకి క్వాంటిటీ కావాలంటే చూసి వేసుకోండి, మీకు ఎంత కావాలో అంత చూసి వేసుకోండి. మసాలా మీరు రుబ్బుకునేటప్పుడే ఎంత ఎగ్ వేసుకుంటున్నారో దాన్ని చూసి వేసుకోండి. నేనైతే ఇక్కడ 6 ఎగ్ బాయిల్ చేసుకున్నాను, అదైతే ఇప్పుడు ఇందులో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే వేసుకొని మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే ఒక 2 మినిట్స్ వరకు ఫ్రై చేసుకొని ఆఫ్ చేసుకునేదండి. అంతే అండి, చాలా సింపుల్, చాలా రుచికరమైన ఎగ్ కర్రీ మసాలా అయితే ఫుల్ రెడీ అయిపోయింది. చాలా బాగుందండి కర్రీ అయితే, తప్పకుండా ట్రై చేయండి. అలానే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.